అవసరమైంది. ఎందుకు యేసయ్య తన జీవితంలో గాడిదను ఎన్నుకున్నాడు? యేసయ్య కావాల్సి వస్తే బలమైనవి, ఏనుగు వంటి జంతువులు బలమైనవి ఉంటాయి కదా. కానీ యేసయ్య హృదయము, యేసయ్య యొక్క తలంపులు, యేసయ్య యొక్క దృష్టి దేని మీద పడింది? మనం జాగ్రత్తగా పరీక్షించి పరిశీలించినట్లయితే యేసయ్య యొక్క ఆలోచన, తలంపు, యేసయ్య యొక్క దృష్టి గాడిద మీద పడింది. గాడిద సాధువైన జంతువు, దానిలో ఏమాత్రము క్రూరత్వము లేదు. బహుశా చాలామంది జ్ఞానము లేకుండా ప్రవర్తిస్తే గాడిద అని తిడతారు. అంటే గాడిదకి అంత శ్రేష్టమైన జ్ఞానము కూడా లేదని మనుషుల యొక్క ఉద్దేశం. అందుకే దేవుడు ఈ భూమి మీద బుద్ధిమంతులను సిగ్గుపరచుటకు భూమి అందు బుద్ధిహీనులైన ఏర్పరచుకున్నాడు. జ్ఞానవంతులను ఎన్నుకోకుండా జ్ఞానము లేని వారిని ఆయన ఏర్పరచుకున్నాడు. అంటే దేవుని యొక్క హృదయము అల్పులైన వారి మీద, అయోగ్యుల మీద, నిరాధారుల మీద ఉంటదనే ఆలోచన ఏ రోజు మీరు మర్చిపోవద్దు. ఆ రీతిగా మీరు ఆలోచించండి. ఎందుకంటే దేవుడు ఎవరు అల్పులో వాళ్ళ మీదనే, ఎవరైతే కృంగి నలిగిపోయిన హృదయంతో ఉంటారో, వేదన పడి ఉంటారో, అల్పులై ఉంటారో వారి మీదనే యేసయ్య హృదయము ఉంటుంది. వారినే దేవుడు దృష్టిస్తూ ఉన్నాడు. మీరు అనుకుంటారేమో, నేను పరిచర్య చేయడానికి నాకు అంత జ్ఞానము లేదా, నాకు పరిచర్య చేయడానికి నేను అంత ఉన్నతమైన వ్యక్తిగా లేను, పరిచర్య చేయడానికి నాకు ఏమీ లేదు టాలెంట్స్, ఏం చేస్తాను అని అని మీరు అనుకుంటారేమో. మనం దేవుని పాదాల దగ్గర